ఈ రోజు కొండాయపాలెం అబైడింగ్ హోప్ చర్చ్ నందు international secretary doctor Titus Nirmal Kumar గారి ఆధ్వర్యంలో నాలుగవ ఇంటర్నేషనల్ మీటింగ్ పలు రాష్ట్రాల దేశాల నుండి విచ్చేసిన doctor C H Vijay Mohan Rao, doctor Anupama Devaprasad, doctor Prakash Rao, Bhaskar Rao, doctor C H Praveen వీరందరూ విచ్చేసి ఘనంగా ఇంటర్నేషనల్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. అనంతరం డాక్టర్ టైటస్ నిర్మల్ కుమార్ గారిని ఘనంగా సత్కరించి అభినందించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ద్వారా మీరందరూ కూడా బిషప్లుగా అభిషేకించబడిన వారు, కాన్సక్రేషన్ చేయబడినారు.
तो आप लोगों ने कानून लॉ के द्वारा आप लोगों ने बिशप का ऑर्डिनेशन दिया गया है आप सभी लोगों को,
ఎందుకు అంటే ఇది ఒక చట్టము.
क्योंकि ये जो नियम है, ये जो कानून है,
ఈ చట్టము ద్వారా ప్రపంచ దేశాలు మిమ్మల్ని గుర్తిస్తూ ఉన్నాయి.
ये नियम के द्वारा ये लॉ के एक महान सेवकों को तूने और बिशप,
బిషప్స్ గా, డిప్యూటీ మోడరేటర్స్ గా, ఆర్చ్ బిషప్స్ గా ఈ సంస్థ ద్వారా అభిషేకించినందుకై, కాన్సక్రేషన్ చేసినందుకై
डिप्टी मॉडरेटर्स का परमेश्वर, आर्क बिशप इस इस मिनिस्ट्री के द्वारा और अभिषेक किया परमेश्वर, आपने ऑर्डिनेशन किया परमेश्वर।
స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం.
ओ प्रभु, मैं आपको धन्यवाद देता हूं प्रभु जी,
ఈ మ్యాగజైన్ ద్వారా ప్రభువా, ప్రపంచ స్థాయిని ప్రభువా
पूरा अंतर्जातीय में, इंटरनेशनल में
మించిన ప్రభువా స్థాయిలో
और, और उससे बढ़कर इस मिनिस्ट्री को सेवकाई और जो प्रिंट किया गया परमेश्वर आज के दिन में ओ पिता చప్పట్లు కొట్టండి అందరు కూడా, తాలి బజాయిए जोरदार।
మీ దాసులు ప్రభువా టైటస్ ఈ దినాన తండ్రి యొక్కయు.
వాయిద్యకారులు ఎక్కడున్నారు? అందుబాటులో ఉంటే బాగుంది. దర్వేష్.
అయిపోయింది. Once more.
ये जो माला है मेरा नहीं है, बल्कि
ఈ మధ్యాహ్నమే వేద్దామంటే ఓడిపోయేలాగుంది.
दोपहर का समय हम लोग इस, इस माला को डालेंगे बोलने से सूखा हुआ है।
ప్రతి అన్నం మెతుకు మీద ఒకటి రాసి ఉంటుంది వారి పేరు.
और हर एक खाना का एक चीज में उनका नाम रहता है।
ఈ దండ మీద టైటస్ కుమార్ గారు రాసి ఉంది.
ये ये माला के ऊपर में है प्रभु का दास दादा टाइटस कुमार जी का नाम लिखा हुआ है।
చప్పట్లు కొట్టాలని మిమ్మల్ని నేను అడగనక్కర్లేదు.
आप लोगों को मैं ताली बजाना बोलकर मैं बोलना नहीं चाहता हूं।
మీరందరూ కూడా మంచి యవనస్తులు.
आप सभी लोग जवान हैं।
యవనులు విని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు.
वचन में लिखा, जवान अपने वचन के द्वारा शुद्ध करेंगे
ఆయన వా ఆయన వాక్యమును జాగ్రత్తగా చూసుకుంటూ చేత
और उस वचन के द्वारा,
అయినా సరిగ్గా లేచి చప్పట్లు కొట్టడం లేదు,
और फिर भी आप लोग ने ताली नहीं बजा रहे हैं।
లేచి చప్పట్లు కొట్టడం లేదు.
और जोर से ताली बजाइए,
దేవుడు ఉంటున్నారు, లేచి చప్పట్లు కొట్టడం సన్మానిస్తున్నారు.
खड़े हो, खड़े हो जाइए, खड़े हो कि आप लोग ताली बजाइए।
Thank you, thank you so much.
Yes, ताली बजाएंगे। बहुत बहुत धन्यवाद सर।
ఇప్పుడు నేను మొయ్యలేకపోయా ఇందాక దండ.
का जो मीटिंग को उन्होंने बहुत कठिन परिश्रम किया है, तो आज हम लोग सफलता को देख।
ఏదో తక్కువైంది అనుకుంటున్నాం కానీ
సార్ ఇక్కడ చూడండి సార్, ఫోటో సైడ్ చూడండి సార్. చప్పట్లు కొట్టండి అందరూ కూడా, తాలి బజాయిए सभी लोग।
ఓకే ఓకే ఏంటి సార్? సార్ శాలువా బాగేంటి సార్? శాలువా శాలువా బాగా.
प्रभु की बेटी लोग है, प्रभु की दासी लोग, उनके प्रचार करने के बाद
we are big hero, we are big, మన పెద్ద సున్నాగా కనబడతాం.
आप सभी लोग एक जीरो दिखाई देंगे।
అయినా పర్వాలేదు కానీ ఒక దినాన దేవుడు తలపిస్తూ ఉన్నాడు కుటుంబాలతో గొప్ప కాన్ఫరెన్స్ పెట్టాలని.
प्रभु यीशु मसीह कह रहे हैं आने वाले दिनों में परिवार का एक बहुत बड़ा कॉन्फ्रेंस रखने जा रहे हैं।
Vijayamohan Rao, A C E diocese, W A C, N C A church, G C O B, W A C M, National Human Rights D G C one chairman. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని ఉన్న నెల్లూరు పట్టణంలో నాలుగవ బిషప్స్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్కు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రాముఖ్యంగా ఈ బిషప్స్ యొక్క కాన్ఫరెన్స్ యొక్క ఉద్దేశము భారతదేశంలోని ఉన్న క్రిస్టియన్ కమ్యూనిటీకే కాకుండా భారతదేశంలో ఉన్న పౌరులకు అందరి కొరకు, అధికారుల కొరకు, దేశంలో ఉన్న మరి దేశ ప్రధానుల కొరకు, ప్రధాని కొరకు, రాష్ట్రపతి కొరకు, అటు పార్లమెంటు అసెంబ్లీ కొరకు కూడా క్రిస్టియన్ వ్యవస్థ ప్రార్థన చేస్తూ ఉంటున్నది. కాబట్టి భారతదేశంలో ఒక భాగముగా క్రైస్తవులు ఈరోజు మరి మెలుగుతూ ఎంతో సోదర భావంగా ఉంటున్న సమయంలో అందరూ కూడా ఆ విధముగా అర్థం చేసుకుని సహకరించాలని మనవి చేస్తూ ఉంటున్నాను. కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మరి నర్సు విషయంలో అరెస్ట్ అయినప్పుడు కోర్టు వారు కూడా వారి ఎటువంటి ఆధారాలు లేవు అని చెప్పినారు. అటువంటివి పునరావృతం కాకుండా సరి చేసుకొని మనం చేస్తూ ఉన్నాను. ఈ మధ్యలో కొంచెం టీవీలలో కూడా స్కూళ్ళు అవుతూ ఉన్నాయి. మరి పాస్టర్స్కి ఐదు వేల రూపాయలు ఇస్తాము అని చెప్పని ఫేకు సంబంధించిన న్యూస్ వస్తూ ఉన్నాయి. అవి ఎవరు కూడా ఈ యొక్క ప్లాట్ఫారం మీద నుంచి ఏసీ డయాసిస్ యొక్క మరి ప్రైమేట్ ఆర్చ్ బిషప్గా ప్యాట్రిక్గా సెలవిస్తూ ఉన్నాను. ఎవరు పాస్టర్స్ కూడా ఆ ఫామ్స్ నింపొద్దు, మీ వివరాలు ఎవరు కూడా ఇవ్వద్దని మనం చేస్తూ ఉన్నాను.
Amen.
ఈ లోకం ఇచ్చే డబ్బు కొరకు మేము సేవ చేయటం లేదు, కానీ పరలోక దేవుడు పిలిపించే గొప్ప పని కొరకే మేము పిలవబడ్డాము.
Praise the Lord.
కనుక వాటిని మేము తిరస్కరిస్తూ ఉన్నాను, మనవి చేస్తూ ఉంటున్నాను. దయచేసి ఆయా ప్రాంతాలలో క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను ఖండిస్తూ ఉన్నాను తీవ్రంగా. కాబట్టి ఈ యొక్క మరి టీవీ ఛానల్ ద్వారా మనవి చేస్తూ ఉన్నాను, అటువంటి దాడులు దయచేసి చేయకండి. మేము ఎవరి జోలికి మేము వెళ్ళటం లేదు, ఎవరి మీద మేము మత మార్పిడి చేయటం లేదు. మేము క్రీస్తు యొక్క బోధలు చెప్పుచూ త్రాగుబోతులను, వినాయకమైన వ్యక్తులను మేము మంచి బోధల చేత కుటుంబాలను కట్టడానికి మంచి పిలిపిస్తే ఉపదేశము, క్రీస్తు ఉపదేశాన్ని బోధిస్తున్నాము తప్ప ఎవరికి కూడా మేము హాని చేయటంలో మనవి చేస్తూ ఉన్నాను. దయచేసి మరి అర్థం చేసుకోవాలని మనవి చేస్తూ ఉంటున్నాము, గ్రహించాలని మనవి చేస్తూ ఉంటున్నాము. భారతదేశంలో ఉన్న చట్ట ప్రకారము ప్రతి రిలీజియన్ కూడా వారు మరి ప్రకటించుకునే, ఉపదేశించుకునే హక్కు, రైట్స్ ఉన్నాయి. కాబట్టి ఆ రైట్స్ను కూడా అందరూ కూడా దయచేసి గమనించాలని మనవి చేస్తూ ఉంటున్నాను. క్రైస్తవులు అనగా వారు ప్రార్థించేవారు, ఏమన్నా కూడా వారు ఏమి మాట్లాడరు. దయచేసి మీరు అటువంటి మరి ఉద్దేశాలు కలిగి ఉండకండి. మంచిదే, మేము ప్రార్థన చేస్తాము. క్రీస్తు మాకు చూపించిన ప్రేమ ఏంటంటే సర్వలోకానికి మరి సమాధానమును సువార్త ప్రకటించడమే మా ముందున్న ముఖ్య ఉద్దేశము. కనుక ఎవరిని మత మార్చం మేము చేయటం లేదు. మేము మంచి ఉద్దేశాలు, మంచి నడవడిక, క్రీస్తు ఈ లోకంలో చూపించిన ప్రేమను మాత్రమే మేము చూపిస్తున్నాము. కానీ ఎవరికి కూడా మేము వ్యతిరేకం కాదా మనం చేస్తూ ఉన్నాను. మరి దేశ ప్రజలు గమనించాలి, ఈ దేశాన్ని మేము ప్రేమిస్తున్నాం, ఈ భారతదేశంలోనే మేము జన్మించినాం, ఈ భారతదేశంలోనే మేము మరణిస్తాం. ఎందుకనగా క్రీస్తు మమ్మల్ని పిలిచిన పిలుపు ఉన్నతమైన పిలుపు కనుక ఆ ఉన్నతమైన పిలుపు కొరకు ఈ యొక్క Anglican clergy Episcopal of diocese, A C diocese world wide Anglican church ద్వారా పిలిపిస్తూ ఉన్నాము. భారతదేశంలోని ఉన్న అన్ని గ్రామాలలో అన్ని ప్రజలు కూడా మరి క్రీస్తు యొక్క ఉపదేశాన్ని మీరు అంగీకరించండి, కానీ ఎవరికి కూడా బలవంతపు మత మార్పిడి కాదు అని మరోసారి మనవి చేస్తూ ఉంటున్నాను. కాబట్టి ఈ యొక్క ప్రగాఢమైన ఇక సందేశమును ప్రజలందరూ గమనించాలని, విజ్ఞులు, ఎడ్యుకేషన్ కలిగిన వారు, ఉన్నతమైన స్థానంలో ఉన్నవారు కూడా ఈ విషయాలను గమనించాలని ప్రముఖంగా ఈ యొక్క దాని డైసిస్ ద్వారా మనం చేస్తున్నాను. ఈ డైసిస్ ద్వారా డెబ్బై మంది బిషప్లు ఉన్నారు. కనీసం ఒక ఇరవై వేల మంది పాస్టర్స్ మరి ఈ యొక్క డైసిస్ ద్వారా వివిధ సర్టిఫికెట్స్ ద్వారా కానివ్వండి, బైబిల్ కాలేజ్ ద్వారా కానివ్వండి, ఆర్డినేషన్ అభిషేకం పొందిన వారు ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా ఈ యొక్క భారతదేశం యొక్క అభ్యున్నతి కొరకు పాటుపడుతూ ఉన్నాము. భారతదేశం అభివృద్ధి చెందాలని పాటుపడుతూ ఉన్నాము. అక్కడ ప్రధానమంత్రి ఎవరున్నా, ప్రభుత్వం ఎవరున్నా వారికి మా ప్రార్థనలు ఉంటాయని మనవి చేస్తూ ఉన్నాను.
Praise the Lord. Amen.
రాష్ట్రాలలో కానివ్వండి, పొరుగు రాష్ట్రాల్లో కానివ్వండి, ఎవరున్నా కూడా ఈ యొక్క వ్యవస్థ, బిషప్స్ వ్యవస్థ, క్రిస్టియన్ కమ్యూనిటీ వారికి మరి ఎప్పుడు కూడా మా ప్రార్థనలు సపోర్ట్ వారికి ఉంటాయని ఈ యొక్క వేదిక ద్వారా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈ నెల్లూరు గ్రామంలో పట్టణంలో జరుగుతున్న ఈ బిషప్ కౌన్సిల్ యొక్క ఉద్దేశం ఏమిటనగా మత సామరస్యత, రెండవది ప్రతి మత మతాన్ని కూడా గౌరవించుట, అంతేకాకుండా ఇతరుల ఎడల ప్రేమ కలిగి క్రీస్తు చూపించే మార్గములోని నడవటానికి ఈ యొక్క కౌన్సిల్ ఉద్దేశం మనవి చేస్తున్నాను.
Amen. Praise the Lord.
కనుక ఈ యొక్క పిలుపు ద్వారా ప్రజలందరూ కూడా గమనించాలని వారికి పదే పదే మేము వినయ పూర్వకముగా మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక.
Amen.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.